వెళ్ళిపోతా.
అంత తెలియదు నీకు
నాకు ఇదంతా ఏం తెలియదు మేడం. మీరు ఏదో అంటున్నారు కదా,
బిడ్డా. సో ఓపిస్తాం మేము తెలుసా ఇప్పుడు బిడ్డా.
ఏదో అంటున్నారు కదా
సో ఓపిస్తాం మేము తెలుసా ఇప్పుడు. నేను ఎవరో తెలుసా?
మేడం, నేను వెళ్తా. తెలియదు మేడం.
సిఐని ఏరేకి, సిఐని ఏరేకి. ఏం రో నకరాలు చేస్తున్నావో బొక్కలు ఇరగొడతా నేను.
Sorry madam,
ఏం రో నకరాలు చేస్తున్నావో బొక్కలు ఇరగొడతా నేను.
sorry madam.
హలో సార్, సార్ సార్ అవును సార్, రోడ్డు మీద కత్తితో కత్తితో నరికినారు సార్. మీరు పెట్టిన ప్రొఫైల్లో ఉన్న అబ్బాయి ఇక్కడే ఉన్నాడు లొకేషన్లో. మీరు జల్దీ రాండి సార్. రెడ్ టీ షర్ట్ అండి సార్, రెడ్ టీ షర్ట్ అండి సార్. అవును సార్, అవునవును, అదే హైటు, అదే లావు, అదే కలరు సార్. ముక్కలు ముక్కలు నరికినాడు కదా సార్ రోడ్డు మీద, ముక్కలు నరికినాడు కదా సార్ రోడ్డు మీద. అవును, ఇది ఈ అబ్బాయే. మాట్లాడతాను, మీరు జల్దీ రండి, తొందరగా రండి సార్. పారిపోయేటట్టున్నాడేమో సార్, పారిపోయేటట్టున్నాడేమో సార్. ఇట్రా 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 ఇట్రా, ఎక్కడికి వెళ్ళి వెళ్తున్నావు నువ్వు? ఇలా రా, ఇట్రా.
నాకేం తెలియదు మేడం. మీరే నాకేం తెలియదు మేడం నిజంగా.
ఏం తెలీదు నీకు?
అంటే మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా దాని గురించి, ఏదో మర్డరు అంటే మర్డర్ ఏదో అంటున్నారు కదా, వామ్మో నాకేం తెలియదు.
ఏం మాట్లాడుతున్నా? నేను మాట్లాడుతూ నువ్వెందుకు పాడు పారిపోతున్నావు నువ్వు? చంపేసినవా? తెలియనప్పుడు ఎందుకు పారిపోతున్నావు నువ్వు?
అంటే మీరు నా కల్లా అదోలా చూస్తుంటే
ఏ ఎవరు నీకు నిన్ను అదో క్లాస్ చూసినా నేను.
అంటే రెడ్ టీ షర్ట్ నాదే కదా మేడం, ఇంకెవరు ఉన్నారు?
ఇక్కడికి రా ఫస్ట్. నువ్వు ఎవరైనా చంపినవా?
లేదు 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 లేదు.
లేదు కదా, మరి ఎందుకు పారిపోతున్నావు మెల్లగా?
మీరు నా కళ్ళ చూసి నన్ను అడుగుతున్నారు కదా మేడం, నా కళ్ళ చూసి నన్ను అడుగుతున్నారు కదా,
నీకెళ్ళి చూసి నిన్ను అడిగితే నువ్వు చంపనప్పుడు నీకెందుకు భయము?
ఏమో నాకేం తెలియదు మేడం.
నకరాలు చేస్తున్నావా నువ్వు?
నన్ను ఇష్టపడి నేను వెళ్తా.
నేను ఎవరో తెలుసా?
తెలియదు మేడం,
సిఐని ఏరేకి, సిఐని ఏరేకి, పోలీస్ ఆఫీసర్ని.
నాకేం తెలియదు మేడం. నేను వెళ్ళిపోతాను మేడం, నన్ను ఇష్టపెట్టాను మేడం,
ఏంది ఇడిచిపెట్టేది నిన్ను?
వదిలేండి మేడం, వెళ్ళిపోతాను.
దగ్గరికి రా.
నాకు తెలియదు మేడం,
ఏం తెలీదు నీకు?
నాకు తెలియదు మేడం మీరు దేని గురించి మాట్లాడుతున్నారు.
దేని గురించి మాట్లాడేది? ఏంది చంపినప్పుడు తెలీదా నీకు?
నేను ఎవరిని చంపలేదు మేడం నిజంగా.
ఎవరిని చంపకుండా నువ్వు రోడ్డు మీదకి నిలబడతావా?
అంటే రోడ్డు మీద నిలబడితే తప్ప మేడం?
కాదా? ఏం రో నకరాలు చేస్తున్నావో బొక్కలు ఇరగొడతా నేను.
Sorry madam.
Sorry madam.
ఏ మనిషి ప్రాణం అంటే నీటిలో బుడక అనుకుంటున్నావు వాళ్ళు పిసికేస్తే అలా పడేయడానికి?
లేదు లేదు, నేను ఎవరిని చంపలేదు మేడం, నిజంగా మేడం.
సంపద నువ్వు ఎందుకు పరి ఎందుకు పరారైపోతున్నావు?
లేదు మేడం, మీరు భయం అవుతుంది మిమ్మల్ని చూస్తుంటే.
నిన్ను చూస్తుంటే నాకు ఉత్సాహపడుతున్నాయి అనుకుంటున్నావా నాకు? ఉత్సాహపడుతున్నాయి అనుకుంటున్నావా నాకు?
నాకు భయం అవుతుంది మేడం మిమ్మల్ని చూస్తుంటే.
చంపినోడికి భయపడుతున్నావు, నువ్వు చంపలేదు అంటున్నావు, మళ్ళీ పారిపోతున్నావు. మేము పోలీసులము, మీకు ఎరుపులా కనపడుతున్నావా మేము?
నేను అదంతా ఏం అనలేదు మేడం.
అసలు నేను తలుసుకుంటే బొక్కలు ఉంటావు నువ్వు. ఇప్పుడు ఇక్కడే నుంచోవాలి నువ్వు, ఆఫీసర్ వస్తారు మాట్లాడతాం మేము.
నాకు తెలియదు మేడం, ఏం తెలియదు, నేను వెళ్ళిపోతాను మేడం.
ఎక్కడ ఎక్కడికి వెళ్తావే?
మేడం
ఎక్కడ ఎక్కడికి వెళ్తావే? ఆగు, ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నాకు తెలియదు మేడం, దేని గురించి తెలియదు మేడం,
ఎన్నాడు చల్ల ఇట్రా. పోలీసు వాళ్ళ డొమ్ పోలీసు వాళ్ళ డొమ్మ కొట్టి దెంగేస్తావా నువ్వు?
తెలియదు మేడం. వామ్మో, నాకు అదంతా ఏం తెలియదు మేడం.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు పోలీస్ ఆఫీసర్ అంటే? పక్కన స్టేషన్ ఉంది కనిపించట్లా మీకు?
చూస్తున్నాను మేడం, కానీ నేను ఏదో నడుచుకుంటూ వచ్చిన అడ్రస్ చూద్దామని వచ్చి మా ఫ్రెండ్.
అడ్రస్ చూడడానికి వచ్చినప్పుడు నా రోడ్డు మీద కూర్చొని ఇలా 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 నరికి చంపినప్పుడు తెలీదా నీకు?
నేను చంపలేదు మేడం, నేను ఏదో ఫోన్ చూసుకుంటూ అడ్రస్ దోలాడుకుంటున్నాను.
అటు అటు దోలాడుకుంటే అయిపోద్దా? ఏమో నాకు జిమ్ బాడీ, నాకు జిమ్ బాడీ ఉంది, జిమ్ బాడీ, నాకు జిమ్ బాడీ ఉంది, ఆ పోలీసులు ఏం చేయలేరు, నేను వెళ్తాను రాజ్యం, నేను పాటిస్తాను అని చెప్పానంటే సరిపోద్దా?
అలానే ఏం కాదు మేడం. లేదు లేదు మేడం, నేను అలానే అనుకోలేదు మేడం.
ఇంకెలా అనుకుంటున్నావు నువ్వు?
నన్ను వదిలేయండి మేడం, మీకు దండం పెడతా, వెళ్ళిపోతాను.
ఓయ్ నువ్వు పారిపోయిన అంటే బిడ్డ రాయి తీసుకొని నూకేస్తా నేను.
వామ్మో వద్దు మేడం,
అది రాయి తీసుకొని నూకేస్తా నేను.
ఉంటాను మేడం.
ఏమి కథలు పడుతున్నావు నువ్వు? చంపేసినోడు చంపేసినోడు లెక్క ఉండు, మళ్ళీ పారిపోవడం ఏంది?
లేదు నేను ఏం చేయలేదు మేడం, నిజంగా ఏం చేయలేదు మేడం.
ఏం చేయనప్పుడు ఎందుకు పారిపోతున్నావు నువ్వు చెప్పు.
మీరు భయపెట్టిస్తున్నారు మేడం, నన్ను భయపెడుతున్నారు మేడం.
నేను భయపిస్తున్నానా? ఇప్పుడు వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళు నిలబడి మాట్లాడతారు. పోలీస్ అంటే రెస్పెక్ట్ లేదా నీకు?
అంటే మీరు దీని మర్డర్ అది ఇది అంటున్నారు కదా, కొంచెం భయం వేస్తుంది మేడం.
ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ భయపడుతూనే ఉండరా నువ్వు? భయపడుతూనే ఉండు. అమ్మో భయపడుతున్నాడు పిల్లగాడు, నిన్ననే పుట్టిన బుచ్చిబాలుడు అనేసి మేము వదిలేస్తాము, సరేనా? సార్ ఈ అబ్బాయి మర్డర్ చేసినాడంట, మర్డర్ చేసినాడంట.
వామ్మో నాకు వామ్మో నాకు
సార్ ఈ అబ్బాయి మర్డర్ చేసినాడంట.
తెలియదు మేడం.
ఆగు ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి రా. అందరికి చెప్పి గబ్బు గబ్బులు చేస్తా నేను. నువ్వు వెళ్ళిపోయినవంటే ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు?
మీరు ఏమేమో మాట్లాడుతున్నారు మేడం, నాకు దానికి సంబంధమే లేదు అసలుకి.
అసలుకి నువ్వు ఈ టైంలో ఇక్కడేం పని?
అడ్రస్ వెళ్ళట్టుకుని వచ్చాను మేడం, మా ఫ్రెండ్కి ఇదే ఏరియాలో ఉంటానంటే అడ్రస్ అడ్రస్
అడ్రస్ అడగడానికి నీకు ఏడార్లు అపార్ట్మెంట్ ఏడ వెనకమాల రోడ్డు మీదే దొరికింది నీకు అడ్రస్ అడుగు అడగడానికి.
అంటే రోడ్ మీదనే కదా మేడం అడ్రస్ దోలాడేది, ఇంకెక్కడ దోలాడుతున్నాం?
ఎందుకు ఫోన్ చేసినా వాడు చెప్తాడు కదా, అరే బాయ్ లొకేషన్ పెడతారు కదా, ఏదో వాడిని పిలు.
వాడు చేసాడు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను మేడం. వాడు కొంచెం ఇప్పుడు ఎట్లా వస్తాడు మేడం? వాడు వర్క్లో వాడు ఉంటాడు.
ఏం కథలు పడుతున్నావా నువ్వేమన్నా?
లేదు మేడం, నిజంగా కావాలంటే వర్క్ ఉన్నప్పుడు వర్క్లో చేసుకుంటుంటారు, లేకుంటే వాడు నేను కలిసి వస్తాం కదా.
నువ్వు వరకున్నప్పుడు వరకు చూసుకోండి. మీరు మీరు చెప్పిందంతా వినటానికి మేము ఏమైనా కథలు పడుతున్నావా మేము? నువ్వు లేకపోతే నువ్వు చెప్పే స్టోరీ అంతా వినటానికే మేము పోలీసుల ఆఫీసులు అయినామా మేము?
అంటే నేను అట్లా అనలేదు కదా మేడం. నాకు ఇదంతా ఏం తెలియదు మేడం, నన్ను తెలియదు మేడం, వెళ్ళిపోతా.
ఏమంత తెలియదు నీకు
నాకు ఇదంతా ఏం తెలియదు మేడం, మీరు ఏదో అంటున్నారు కదా,
బిడ్డా? సో పోపిస్తాం మేము తెలుసా ఇప్పుడు బిడ్డా, సో పోపిస్తాం మేము తెలుసా ఇప్పుడు.
ఏదో అంటున్నారు కదా, తెలుసు మేడం, వద్దు మేడం.
ఇప్పుడు నువ్వు ఎట్టయితే చంపేసినావు ఆ మనిషిని, మేము కూడా అట్టనే చంపేస్తాము ఇప్పుడు.
లేదు మేడం, నేను ఎవరిని చంపలేదు మేడం. లేదు మేడం, నేను ఎవరిని తెలియదు,
ఇలా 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 కైమా కైమా చేస్తాము మేము ఇప్పుడు.
నాకు ఎవరు తెలియదు మేడం. నేనేమో నాకు అసలు ఏం తెలియదు మేడం, నాకు ఏం తెలియదు మేడం నాకు.
ఏందమ్మా
మీరు ఏదేదో మాట్లాడుతున్నారు.
ఇలా నుంచో, అసలు ఎందుకు పారిపోతున్నావు అమ్మా నువ్వు?
నేనేం పారిపోవట్లేను మేడం, నేనేం పారిపోవట్లేను మేడం.
పారిపోవట్లేదా? పారిపోకుండానే నువ్వు ఉత్సాహపడుతున్నావు నీకు. చెప్పు.
నాకేం తెలియదు మేడం,
హాయ్, కాళ్ళు కదుపుతున్నావు, కాళ్ళు ఎందుకు కదుపుతున్నావు నువ్వు?
నాకు భయం అవుతుంది మేడం మీరు మాట్లాడే పద్ధతి చూస్తుంటే.
అసలు మాకు భయం వేస్తుంది అయ్యా, ఆడపిల్లలకి స్వేచ్ఛ లేకుండా పోతుంది.
అమ్మో నేనేం చేయలేదు మేడం, నన్ను అనకండి మీరు. నేనేం చేయలేదు మేడం, నన్ను అనకండి మీరు.
అనకండి ఏంటి అనకండి, మేము ఆఫీసర్లము, నువ్వు రెస్పెక్ట్తో మాట్లాడాలి ఇప్పుడు.
మేడం అని అంటున్నాను కదా మేడం,
మేడం అంటే మీరు అది కాదండి, నేను ఒకటే చెప్తున్నా మీకు, అది ఎందుకు చంపినావు, అసలు ఆ అబ్బాయి ఏం చేశాడు అది చెప్పు.
నేను ఎవరిని చంపలేదు మేడం, ఎవరిని చంపలేదు మేడం నేను.
చంపకుండానే చచ్చిపోయినాడా?
నాకు తెలియదు మేడం, అసలు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో కూడా తెలియదు నాకు.
ఇప్పుడు నీకు మాత్రం పడతాయి ఇప్పుడు. అది చెప్పు, చెప్తావా చెప్పవా?
నన్ను వదిలేయండి మేడం. అమ్మో ఎవరిని చంపాలి మేడం? నేను ఎవరిని చంపలేదు మేడం.
చెప్తావా చెప్పవా నువ్వు?
ఏంటిది మేడం, ఏం చెప్పాలి మేడం? దేని గురించి మాట్లాడుతున్నా మేడం?
ఇప్పుడు చెప్పిందే అసలు ఏం జరిగింది?
నాకు తెలియదు మేడం, ఏం జరిగిందో నాకేం తెలుస్తుంది మేడం. పాంబో నాకు తెలియదు మేడం,
ఏయ్ బిడ్డ, కథలో పడుతున్నావు.
తెలుస్తుంది మేడం. పాంబో నాకు తెలియదు మేడం,
ఏయ్ బిడ్డ, కథలో పడుతున్నావు.
Shankar, Ustad iSmart Shankar.
నాకు తెలియదు మేడం, నిజంగా ఏం తెలియదు మేడం నాకు.
ఇక్కడికి రా. నిజంగా చంపినవా చంపలేదా?
నేను ఎవరిని చంపలేదు మేడం, నేనేదో అడ్రస్ కోసం వచ్చాను మేడం.
ఏది ప్రూఫ్ ఇయ్యి, చంపలేదని ప్రూఫ్ తీ బయటికి.
ప్రూఫ్స్ ఎట్లుంటాయి మేడం, ఎలా తెలుస్తుంది మేడం ప్రూఫ్స్ అంటే?
మరి నువ్వు ఇలా ఇళ్ళల్లో వణుకుతున్నావు కదా, మీ ఫ్రెండ్కి ఫోన్ చేసినాడు అన్నాగా, మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి.
ఒక్క నిమిషం మేడం, రింగ్ అవుతుంది మేడం.
ఆ రింగ్ అవుతుంది, ఎవరు తీయట్లేదా?
హలో,
అరే ఇక్కడ ఉన్నారా? నువ్వు చెప్పిన అడ్రస్ దగ్గర ఉన్నా నేను.
ఉండరా, ఒక వన్ అవర్లో వస్తా.
అరే రారా బాబు, ఇక్కడ మర్డర్ జరిగిందంట, మీ ఇక్కడ ఎవరు నన్ను పట్టుకుని మేడం నన్ను ఇబ్బంది పెడుతుంది, దారా నాయన.
మర్డర్ జరిగితే నీకేం సంబంధం రా?
అరే ఇక్కడ రోడ్డు మీద నీ అడ్రస్ ఆడుకుంటూ వస్తుంటే
ఏ కథలు పడుతున్నారా మీరు? ఇక్కడికి రాండి. ఏ కథలు పడుతున్నారా మీరు? ఇక్కడికి రాండి.
సిఐ గారిని మాట్లాడుతున్నా నేను, ఇక్కడికి రండి.
ఎవరు మేడం?
జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ సిఐ మాట్లాడుతున్నా, మీరు రండి ఇక్కడికి.
ఏం పేరు మీ పేరు?
నువ్వు రా ఫస్ట్, నా పేరు చెప్తా నీకు బిడ్డ. నకరాలు పడుతున్నారా మీరు? రమ్మని చెప్పు.
వస్తాను వాడు ఇప్పుడు ఎట్లా వర్క్ ఉంటుంది కదా మేడం, కొంచెం టైం పడుతుంది వచ్చేసరికి.
అంటే మా కొడుకు లేక ఇప్పుడు నీతోని మేము డ్యూటీ అంతా మానేసుకొని ఎమ్మెల్యేకి ఎంపీ ఎంపీలకి మేము అందరూ స్టాక్ మానేసుకొని అందగాడివి మందగాడివి అని చెప్పి మీకు నుంచొని నీతోటి మీటింగ్ పెట్టుకుంటున్నాం అనుకున్నా, ఉప్పర్ మీటింగు.
బో లేదు మేడం, లేదు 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 మేడం, నేను అలా అలా అనలేదు మేడం, అట్లేమనలే మేడం నేను.
ఇంకేమన్నావు నువ్వు చెప్పు, ఇంకేమన్నావు నువ్వు? చూడు, ఆఫీస్ నుంచి ఒకటే ఫోన్లు వస్తున్నాయి నాకు.
నేనేమన్నా మేడం, నేను కాదు మేడం, నాకేం తెలియదు మేడం, దాన్ని తెలియదు మేడం, వెళ్ళిపోతాను నేను.
నేనేం పని పాట లేకుండా ఉన్నానా నేను? ఏంది కథలు పడుతున్నావు?
నాకేం తెలియదు మేడం, దాన్ని ఇష్టపెట్టాను మేడం, మీకు దండం పెడతాను మేడం.
తెలీదు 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 అన్నామంటే బిడ్డ బుక్కలు ఇరగొట్టేసి కమ్మె కమ్మె చేసేసి హైదరాబాద్కి పంపించేస్తాను నేను.
మేడం నాకేం తెలియదు మేడం, తెలియదని చెప్తాను కదా, మీకు దండం పెడతాను, ఇష్టపెట్టాను మేడం, వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపోవడాలు గిళ్ళిపోవడాలు లేవు,
అనవసరంగా వచ్చినా ఇక్కడికి వెళ్ళకుండా నేను అసలు వెళ్ళిపోతాను మేడం, నాకు అనవసరంగా వచ్చిన ఈ ఏరియాకి.
అనవసరంగా వచ్చావని కాదు, అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తావు అది చెప్పు ఫస్ట్.
నేనేం చేయలేదు మేడం, నిజంగా మీకు దండం పెడతాను, వదిలేయండి మేడం, దండం పెడతాను మేడం.
ఎందుకురా ఏడుస్తున్నావు నువ్వు?
మీరు ఏదేదో చెప్తున్నారు కదా మేడం, నాకు ఏడుపు రాకుండా ఇంకేం వస్తుంది మేడం? మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా మేడం, మర్డర్ అంటున్నారు, ఒకసేపు ఏమో నేను చేయను అంటున్నారు, భయం అవుతుంది కదా మేడం.
అందుకని ఏడుస్తావా నువ్వు?
ఫస్ట్ టైం మేడం పోలీసుతో మాట్లాడడం ఎట్లా?
సరే, నీకు ఒక విషయం చెప్పానా, నువ్వు మర్డర్ చేయలేదు, నేను పోలీసుని కాదు కాదు పోలీసుని కాదు నేను సిఐ గారిని అస్సలకే కాదు.
చెప్పండి మేడం. మీరు పోలీస్ కాదా?
నిన్ను నువ్వేదో ఇక్కడ నిలబడుకున్నావు కాబట్టి నీతో నేను చిన్న ఫ్రాంక్ వీడియో తీసుకున్నా.
బతికిచ్చారు మేడం, దండం, వెళ్ళిపోతా
ఆగా ఒక నిమిషం ఒక నిమిషం. ఆ గుంపు చెట్లలో కెమెరా పెట్టినాం చూసినావా? అగ పైగా పైన అక్కడ కెమెరామెన్ ఉన్నాడు చూడు.
ఇక్కడ. ఓకే మేడం, చూసినా మేడం.
హాయ్ చెప్పవా కొంచెం, సరేనా?
ఓకే మేడం,
భయపడమాక.
సరే madam, thank you madam.
Hi అండి, this Purnima Puri one four three prank videos. నిజంగా రియల్గా చేశాను ఫ్రాంక్ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టుపడండి. అందరూ ఇంకొక విషయం చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అది నేను పోలీస్ సీఐ అని చెప్పాను, సీఐ గారికి పోలీసు గారికి అందరికీ సారీ, రియల్లీ సారీ. ఇది ఫ్రాంక్ వీడియో మాత్రమే, సరేనా? సీరియస్ అస్సలు తీసుకోవద్దు. Thank you.